Welcome to Aarush Eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో రాబోతున్నటువంటి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ నోటిఫికేషన్, దాదాపుగా forest beat officer and assistant beat officer, దాంతోపాటుగా మరికొన్ని ఫారెస్ట్ ఉద్యోగాలకు సంబంధించి పదమూడు వందల ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ రాబోతుంది. మిగిలినటువంటి ఏ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఇంకా ఆర్థిక శాఖ అనుమతులు కానీ వివరాల సేకరణ కానీ కావాలి. కానీ ఈ ఉద్యోగాలకి గత ప్రభుత్వంలోనే మనకు ఆర్థిక శాఖ నుంచి కూడా అనుమతి రావడం జరిగింది, వేకెన్సీస్ ఐడెంటిఫై చేయడం జరిగింది. కాబట్టి వెరీ సూన్ అందరికీ అన్నిటికంటే ముందు జాబ్ క్యాలెండర్లో వచ్చేటువంటి నోటిఫికేషన్గా దీన్ని మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాబట్టి పోలీస్ ఉద్యోగాల లక్ష్యంగా ప్రిపేర్ అవుతున్న ఆస్పిరెంట్స్కి ఇది ఒక సెకండ్ ఆప్షన్ కాబట్టి దీని ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనం ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. వయోపరిమితి, వాకింగ్ టెస్ట్ ఎలా ఉంటుంది, సిలబస్ ఏంటి, అసలు మొత్తం కంప్లీట్ డీటెయిల్స్ వీడియోలోకి మనం వెళ్తూ డిస్కస్ చేద్దాము. మరి వీడియోలోకి వెళ్లే ముందు Aarush Eduzone integrated mentorship program start చేసింది. మీకు ప్రభుత్వ ఉద్యోగం లక్ష్యం అయితే కనుక ఖచ్చితంగా రానున్నటువంటి జాబ్ క్యాలెండర్లో ఒక ప్రభుత్వ ఉద్యోగాన్ని మీరు సాధించాలని అనుకుంటే కనుక మనం ఇంటిగ్రేటెడ్ మెంటార్షిప్ ప్రోగ్రామ్ డిజైన్ చేసాం. టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది, టూ థౌజండ్ మాత్రమే ఫీజు ఉంటుంది. ఒక వ్యక్తి యొక్క ప్రత్యేకంగా అతని యొక్క డీటెయిల్స్ తెలుసుకుని ప్రత్యేకంగా ఒక షెడ్యూల్ డిజైన్ చేసి, షెడ్యూల్ ఇచ్చిన తర్వాత దానికి రిలేటెడ్గా మెటీరియల్ మనమే ఇచ్చి, మెటీరియల్కి అనుగుణంగా క్లాసెస్ ఇచ్చి, షెడ్యూల్ మెటీరియల్ క్లాసెస్ అనుగుణంగా ప్రతిరోజు టెస్ట్ పెట్టి, టెస్ట్ అయ్యాక రిజల్ట్ ఇచ్చి, వీక్లీ రివిజన్ టెస్ట్ కండక్ట్ చేసి, మంత్లీ గ్రాండ్ టెస్ట్లు కండక్ట్ చేసి, ఒక సబ్జెక్ట్ పూర్తవగానే అబండెంట్గా బిట్ బ్యాంక్స్ అందిస్తూ, ఎప్పటికప్పుడు సీనియర్ ఎక్స్పర్ట్స్తో మీకు డౌట్స్ క్లారిఫై చేసుకుంటూ, నేను ఎప్పుడు మీకు కంటిన్యూస్గా మీకు అవైలబుల్గా ఉంటూ, మీకు మోటివేట్ చేస్తూ, వ్యక్తిగత పర్యవేక్షణతో ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేసుకుంటూ రెండు సంవత్సరాల వ్యాలిడిటీలో హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ జాబ్ మీతో కొట్టించే విధంగా ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేశాం. ఎవరైతే కొత్తగా ప్రిపరేషన్ స్టార్ట్ చేశారో, ఎవరైతే ఇంటి దగ్గర ప్రిపేర్ అవ్వాలి ప్రిపేర్ అవుతారో, మహిళలు కానీ ఉన్నారో, లేదంటే చిన్న చిన్న ప్రభుత్వ ఉద్యోగాలు ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో, పార్ట్ టైం ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, వీళ్ళందరికీ కూడా వాళ్ళకు అనుగుణంగా షెడ్యూల్ డిజైన్ చేసి వాళ్ళకు అనుగుణంగా క్లాసెస్ ఇవ్వడం మన ప్రత్యేకత. కాబట్టి ఈ program two years fee two thousand మాత్రమే. ఏ టు జెడ్ కంటెంట్గా మీరు ఏది కొనాల్సిన అవసరం లేదు, ఇంక్లూడింగ్ బుక్స్తో సహా. ఆ ఈ ప్రోగ్రాంలో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే కొత్త బ్యాచ్ మనకి వెరీ సూన్ స్టార్ట్ చేస్తున్నాం. ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాలంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే దయచేసి జాయిన్ అవ్వద్దు, టైంపాస్ చేయొద్దు. సో మరి ఇక్కడ forest beat officer, assistant beat officer notification మనకు రాబోతుంది. పదమూడు వందల ఎనభై ఉద్యోగాలకు ఆల్రెడీ ఆర్థిక శాఖలు అనుమతులు వచ్చేసాయి. గత ప్రభుత్వమే నోటిఫికేషన్ ఇవ్వడానికి సిద్ధపడింది. బట్ అనుకోకుండా మనకి ఎలక్షన్ కోడ్ ఇవన్నీ రావడంతో ఆ నోటిఫికేషన్ అక్కడితో ఆగిపోయింది. కాబట్టి ఇప్పుడు జాబ్ క్యాలెండర్తో ఉద్యోగాలు భర్తీ చేస్తామని గౌరవ ఎమ్మెల్సీ గారు, అదేవిధంగా లోకేష్ గారు పదే పదే మనకు చెబుతూ ఉన్నారు. మనకి నిరుద్యోగ సోదరులు కూడా చెబుతూ ఉన్నారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ జాబ్ క్యాలెండర్లో ముందు వచ్చేటువంటి నోటిఫికేషన్ మనకి ఇదే అని హండ్రెడ్ పర్సెంట్ నమ్మొచ్చు. మరి forest beat officer, assistant beat officer ఉద్యోగాలు విధి విధానాలు ఏ విధంగా ఉంటాయనేటువంటిది ఈ వీడియోలో చూద్దాం. మరి ఇక్కడ చూసినట్లయితే forest beat officer and assistant beat officer ఉద్యోగాలు కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ మనకి రెండింటికి కూడా ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉంటుంది. సాలరీ దాదాపుగా ఇరవై నాలుగు వేల రూపాయలు మీకు నెట్ అనేటువంటిది అందుతుంది. ఆ గ్రాస్ చూసుకుంటే చాలా మనకి థర్టీ ప్లస్ థౌజండ్ అనేటువంటిది ఉంటుంది అనమాట. సో మరి ఇక్కడ forest beat officer, assistant beat officer ఏదైనప్పటికీ కూడా విధానం అనేటువంటిది, ఎగ్జామ్ అనేటువంటిది ఒకే విధంగా అనేటువంటిది ఉంటుందన్నమాట. Based on the marks base చేసుకొని మీరు అది కేటగిరీ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. సో మీరు ఇక్కడ చూసుకుంటే forest beat officer, assistant beat officer ఉద్యోగాలకు క్వాలిఫికేషన్ ఏముండాలి? మరి forest beat officer, assistant beat officer ఉద్యోగాలకు must have passed in intermediate. మీరు ఇంటర్మీడియట్ పాస్ అయి ఉంటే సరిపోతుంది. ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఉండాలి. సో అంటే మీకు టెన్త్ లేకుండా డైరెక్ట్గా ఇంటర్ కట్టిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా పర్వాలేదు, ఇంటర్మీడియట్ క్వాలిఫై అయితే సరిపోతుంది. మార్క్స్తో సంబంధం లేదు. మీకు క్వాలిఫై అంటే పాస్ మార్క్స్ ఉంటే చాలు, ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ లేకపోయినా పర్వాలేదు అనమాట. సో మరి ఇక్కడ ఇక ఇంకేం అర్హతలు ఉండాలి అని చూసుకుంటే ఇక్కడ హైట్ అండ్ వెయిట్ అనేది, ఎందుకంటే ఇది యూనిఫామ్ ఎగ్జామ్ కాబట్టి ఫిజికల్ మెజర్మెంట్స్ చాలా ఇంపార్టెంట్ అండి. మరి ఇక్కడ చూసుకున్నట్లయితే one sixty three centimetres height అనేటువంటిది, one sixty three centimetres height అబ్బాయిలు ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా చెస్ట్ చూసుకుంటే eighty four centimetres hundred percent ఉండాలి, ఎయిటీ ఫోర్ సెంటీమీటర్స్ ఉండాలి. మనం గాలి పీల్చుకున్నప్పుడు చెస్ట్ ఐదు సెంటీమీటర్లు ముందుకు వెళ్ళాలి కంపల్సరీగా. సరే మీరు సన్నగా ఉన్నారు, చెస్ట్ ఇంకా అంత లేదు, గాలి పీల్చుకుంటే రావట్లేదు ప్రస్తుతానికి అనుకుంటే సింపుల్ డైలీ ఒక ట్వంటీ పుషప్స్ మీరు ప్రాక్టీస్ చేయండి. ఆ టైంకి ఫైవ్ సెంటీమీటర్స్ కాదు సెవెంటీ ఎయిట్ సెంటీమీటర్స్ ఈజీగా వస్తుంది అనమాట. ఇక నెక్స్ట్ చూస్తే అమ్మాయిలు చూసుకున్నప్పుడు నూట యాభై సెంటీమీటర్ల హైట్ అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలి. చెస్ట్ సెవెంటీ నైన్ సెంటీ సెంటీమీటర్స్ అనేటువంటిది ఉండాలి. గాలి పీల్చుకున్నప్పుడు ఫైవ్ సెంటీమీటర్స్ అనేటువంటిది ఖచ్చితంగా ఎక్స్పాన్షన్ అవ్వాలి, ఇది కంపల్సరీ అండి. అదేవిధంగా ఎవరైతే ఎస్టీస్ ఉన్నారో, ఎస్టీస్ ముఖ్యంగా మనకి కొండ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్టీస్ ఉన్నారో వాళ్ళకి హైట్లో ఐదు సెంటీమీటర్ల రిలాక్సేషన్ ఉంటుంది. అది అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా. ఓన్లీ కొండ ప్రాంతంలో ఉండేటువంటి ఎస్టీలకు మాత్రమే ఇది వర్తిస్తుంది అనమాట, అందరికీ కాదు, గుర్తుపెట్టుకోవాలి. అందరు ఎస్టీలకి కూడా వర్తించదు, కొంతమందికి మాత్రమే. అదేవిధంగా మనకి ఎవరైతే ఇక్కడ tribes where the reserved quota cannot fully utilised, అంటే ఎక్కడైతే రిజర్వ్డ్ కోటా మనకి వీళ్ళు ఉంటారో, ఫర్ ఎగ్జాంపుల్ మనకి విశాఖపట్నం జిల్లాలో ఎస్టీస్ అనుకోండి, అక్కడ ఇంకా ఆ ఎస్టీ కోటాలో ఇంకా ఫుల్ఫిల్ కాల, అంటే ఎస్టీ కోటాలో పోస్టులు మిగిలిపోయే పరిస్థితి వచ్చింది అనుకోండి, అప్పుడు లేదా అప్లై చేసినటువంటి ఎస్టీలు తక్కువ ఉన్నారనుకోండి, అప్పుడు వాళ్ళకి రిలాక్సేషన్ అనేటువంటిది ఇస్తారనమాట. అంటే ఫుల్ఫిల్ కాకపోతే అంతే తప్ప ఇంకేం కాదు. ఇక తర్వాత చూసుకుంటే ఇది ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్. మరి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కూడా ఉంటుందండి. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కనుకనే మనకి ఎస్ఐ కానిస్టేబుల్ ఎగ్జామ్స్ లాగా ఈవెంట్స్ అవన్నీ ఉండవు, ఓన్లీ వాకింగ్ టెస్ట్ ఉంటుంది. ఈ వాకింగ్ టెస్ట్ అబ్బాయిలకు చూసుకుంటే ఇరవై ఐదు కిలోమీటర్లు ఇరవై ఐదు కిలోమీటర్లు వాకింగ్ అనేటువంటిది చేయాలి. సమయం చూసుకుంటే నాలుగు గంటల సమయం ఇస్తారు. నాలుగు గంటల్లో మీరు ఇరవై ఐదు కిలోమీటర్లు నడిచి రావాలన్నమాట. అదే అమ్మాయిలు చూసుకున్నట్లయితే పదహారు కిలోమీటర్లు వాకింగ్ అనేటువంటిది చేయాలి. అదే ఫోర్ అవర్స్ టైం. అమ్మాయిలు పదహారు కిలోమీటర్లు ఫోర్ అవర్స్ టైం అనమాట. అబ్బాయిలు ఇరవై ఐదు కిలోమీటర్లు ఫోర్ అవర్స్ టైం.
ఓకేనా? సో మరి ఇక్కడ ఏజ్ చూసుకుందాం అంటే ఏజ్ ఎయిటీన్ నుంచి పద్దెనిమిది నుంచి ఏజ్ చూసుకుంటే ముప్పై సంవత్సరాల వరకు ఇచ్చారండి. బట్ ఎగ్జామ్ దగ్గరలో ఇంకో రెండు సంవత్సరాలు అంటే నోటిఫికేషన్కి టూ ఇయర్స్ పెంచుతూ ఉంటారు, అది కామన్. థర్టీ టూ ఇయర్స్ అనుకోవచ్చు. ఎవరు? ఓసీ అభ్యర్థులు thirty two years plus S C, S T, B C, economically weaker section certificate ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఐదు సంవత్సరాలు అంటే ముప్పై ఏడు సంవత్సరాల వరకు మీరు ఈ ఉద్యోగాలకి ప్రయత్నించవచ్చు. ఓకేనా? మరి ఎలా అప్లై చేసుకోవాలి అంటే నేను ఆల్రెడీ చెబుతూ ఉన్నాను, ఏపీపీఎస్సీ ఆస్పిరెంట్స్ ఖచ్చితంగా ఓటీపీఆర్ చేయించుకోవాలి. నోటిఫికేషన్ వచ్చాక చేయించుకుందాము అని అంటే కాదు, ముందు నుంచే చేయించుకుంటే అప్పుడు ఈజీ అవుతుంది అనమాట. ముందు ఓటీపీఆర్ చేయించుకోవాలి, వన్ టైం రిజిస్ట్రేషన్ కంపల్సరీ చేయించుకోవాలి కొత్త వాళ్ళు, పాత వాళ్ళు అవసరం లేదు. పాత వాళ్ళు ఎడిటింగ్ అనేది దగ్గరకు వచ్చాక చేసుకుంటే సరిపోతుంది. వన్ టైం రిజిస్ట్రేషన్ చేయించుకున్న తర్వాత దీనికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఫీజు రెండు వందల యాభై రూపాయలు అట్లా ఉంటుంది. ముందు వన్ టైం మీరు నెక్స్ట్ వచ్చేటువంటి జాబ్ క్యాలెండర్కి ప్రిపేర్ అయ్యేటువంటి ప్రతి ఒక్క కొత్త ఆస్పిరెంట్ హండ్రెడ్ పర్సెంట్ ముందుగానే ఓటీపీఆర్ చేయించి పెట్టుకోండి, అప్పటికప్పుడు అయితే హడావిడి అయిపోతుంది అనమాట. సో మరి ఇక నెక్స్ట్ చూసినట్లయితే మరి ఎగ్జామ్ ఏ విధంగా ఉంటుంది అనేటువంటిది ఇక్కడ క్లియర్గా అయితే మెన్షన్ చేశాడండి. మరి ఎగ్జామ్ అనేటువంటిది మనకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ ఎగ్జామ్కి సంబంధించి స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, దాంతోపాటుగా మెయిన్స్ ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. మరి ఇక్కడ స్క్రీనింగ్ టెస్ట్ ఎగ్జామ్ కనుక చూసుకుంటే general studies and mental ability డెబ్బై ఐదు మార్కులకి, general studies and mental ability డెబ్బై ఐదు మార్కులకి ఇస్తారు. అదేవిధంగా ఇక్కడ సిలబస్ కొద్దిగా డిఫరెన్స్ ఉంటుందండి. ఎస్ఎస్సి స్టాండర్డ్లో tenth class maths science maths science మీద డెబ్బై ఐదు మార్కులకి ఉంటుంది. ఈ ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి కంప్లీట్ కోర్స్ మనం కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్కి మన యాప్లో అందిస్తున్నాం. మ్యాథ్స్, సైన్స్, అదేవిధంగా general studies pin to pin cover అవుతుందన్నమాట. The best legendary ఫ్యాకల్టీస్తో క్లాసెస్ అయితే ఉంటాయి. మీరు మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా ఎఫ్బిఓకి సంబంధించి అండ్ అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ సంబంధించి టెస్ట్ సిరీస్ కూడా మన దాంట్లో ఉంది, జస్ట్ టూ హండ్రెడ్ రూపీస్ అనమాట. సో మరి మరి ఈ సిలబస్ కనుక చూసుకుంటే సేమ్ సిలబస్తో మనకి మెయిన్స్ కూడా ఉంటుందన్నమాట. సో ఇక్కడ జనరల్ స్టడీస్ మెంటల్ ఎబిలిటీలో మీకు తెలుసు, జనరల్ స్టడీస్ అంటే ఇక్కడ contemporary sciences, current affairs, geography, world geography, Indian geography, history, polity, economy, sustainable development, disaster management, reasoning మరియు అర్థమెటిక్, ఇది జనరల్ స్టడీస్. అదే సైన్స్ చూసుకుంటే source of energy, living world, transportation, reproduction, natural natural resources, carbon components, environment, వీటికి సంబంధించినటువంటి సిలబస్ అయితే మనకు ఉంటుందన్నమాట. ఇది మ్యాథ్స్ చూసుకుంటే arithmetic, algebra, trigonometry, geometry, mensuration, statistics అనేటువంటివి మ్యాథ్స్కి సంబంధించినటువంటి సిలబస్గా ఉంటాయి. ఇవన్నీ కూడా టెన్త్ క్లాస్ స్టాండర్డ్లో మాత్రమే ఉంటాయి, గుర్తుపెట్టుకోవాలి. సో ఇది రిటర్న్ ఎగ్జామ్కి సంబంధించి అనమాట. అదేవిధంగా మనకి మెయిన్స్ ప్రిలిమినరీ అయిన తర్వాత మెయిన్స్ ఎగ్జామ్ ఉంటుంది. మెయిన్స్ ఎగ్జామ్ చూసుకుంటే ఫస్ట్ మనకి ఒక డిస్క్రిప్టివ్ పేపర్ ఉంటుందండి. డిస్క్రిప్టివ్ అంటే ఇక్కడ ఒక ఫిఫ్టీ మార్క్స్కి ఇది క్వాలిఫై అయితే సరిపోతుంది. ఇది ఇంగ్లీష్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు, తెలుగు అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు, ఇంకా మనకి ఉర్దూ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు, మీ ఇష్టం అనమాట. ఇది ఒకే ఒక క్వశ్చన్, ఆ ఒక్క క్వశ్చన్ కూడా ఒక వ్యాసం ఇస్తారా, వ్యాసం రాయాలి. ఇది క్వాలిఫై అయితే సరిపోతుంది, ముప్పై నిమిషాల సమయం. క్వాలిఫై కూడా క్యాస్ట్ బేస్ చేసుకుని మీకు మార్క్స్ ఉంటాయి. ఎస్సీలకు వచ్చేటప్పటికి పదిహేను మార్కులు, ఎస్టీలకు వచ్చేటప్పటికి పదిహేడు మార్కులు, బీసీ ఓసీకి వచ్చేటప్పటికి మనకి ఎస్సీ ఎస్టీ పదిహేడు పదిహేను, బీసీ పదిహేడున్నర, ఓసీకి వచ్చేటప్పటికి ఇరవై మార్కులు వస్తే క్వాలిఫై అవుతారనమాట. ఇక నెక్స్ట్ చూసుకుంటే పేపర్ వన్ అనేటువంటిది మెయిన్స్లో జనరల్ స్టడీస్, మెంటల్ ఎబిలిటీ, ఇంతకుముందు సిలబస్ ఏ చెప్పుకున్నాం అదే ఉంటుంది. పేపర్ టూ వచ్చేటప్పటికి జనరల్ సైన్స్, మ్యాథమెటిక్స్, ఇంతకుముందు సిలబస్ ఏం చెప్పుకున్నాం అదే ఉంటుంది. ఇది అయిన తర్వాత వాకింగ్ టెస్ట్ అనేటువంటిది, అంటే ప్రిలిమినరీ సెలెక్ట్ అయ్యాక మెయిన్స్కి వెళ్తారు, మెయిన్స్కి వెళ్ళాక వాకింగ్ టెస్ట్ ఉంటుంది. వాకింగ్ టెస్ట్ అయిన తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిన తర్వాత మెడికల్ టెస్ట్ ఉంటుంది. అన్నీ కంప్లీట్ అయిన తర్వాత మీకు జాబ్ అయితే వస్తుంది. పద్నాలుగు వందల వేకెన్సీస్ మామూలు విషయం కాదు. ఎప్పుడు కూడా చాలా లిమిటెడ్గా నూట యాభై రెండు వందల ఉద్యోగాలకి ఇటు నోటిఫికేషన్ వచ్చేది. బట్ ఒకేసారి పద్నాలుగు వందల వేకెన్సీస్కి ఆర్థిక శాఖ అనుమతి కూడా లభించేసింది. కాకపోతే గత ప్రభుత్వం ఇచ్చేలోపే ఎలక్షన్స్ రావడం మనకి ఆగిపోవడం జరిగింది. కాబట్టి జాబ్ క్యాలెండర్లో టూ హండ్రెడ్ పర్సెంట్ రాబోతున్నటువంటి నోటిఫికేషన్ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, జాబ్ కొట్టండి. ఒక పాజిటివ్ దృక్పథంతో హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ జాబ్ కొట్టాలి, వచ్చేటువంటి జాబ్ క్యాలెండర్లని ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. How to start, how to prepare, A classes ఎలా అనేది తెలియకపోతే మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అవ్వకపోయినా పర్వాలేదు, బట్ ఒక గవర్నమెంట్ జాబ్గా మీరు సాధించాలని ఒక లక్ష్యం ఉంటే మాత్రం ఒక one and half year to two years time పెట్టుకోండి. స్టార్టింగ్లో పార్ట్ టైం ప్రిపరేషన్ చేయండి. చక్కగా మీరు ప్రిపేర్ అవుతూ కాన్స్టెంట్గా స్లో స్లోగా ఒక్కొక్క సబ్జెక్ట్ని ఒక్కొక్క సబ్జెక్ట్ని కంప్లీట్ చేసుకుంటూ ఈజీగా జాబ్ అయితే కొట్టండి. వచ్చిన తర్వాత నోటిఫికేషన్ వచ్చాక, ఎగ్జామ్ డేట్ ఇచ్చాక, పోస్ట్ పోన్ అయ్యాక అని ఎవడైతే చూస్తుంటారో వాళ్ళకి జీవితంలో ఉద్యోగం అయితే రాదు. వాళ్ళు ఆస్పిరెంట్స్గానే ఉంటాం ఉంటారు. గవర్నమెంట్ జాబ్కు ప్రిపేర్ అవుతున్నాం అని చెప్పుకుంటూ పేరెంట్స్ని, చుట్టుపక్కల వాళ్ళని వాళ్ళని వాళ్ళు మోసం చేసుకుంటూ ఉంటారు. ఆ బ్యాచ్లో మాత్రం మీరు ఉండకండి. మీ గవర్నమెంట్ జాబ్ లక్ష్యం అయితే స్టార్ట్ చేయండి, లక్ష్యం కాదంటే వదిలిపడేసేయండి. Thank you.